మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హీరోయిన్ దీపికా పదుకొన్ని కల్కి 2 నుంచి తీసేయడం జరిగింది Prabhas గారి సినిమా. అయితే అంతకు ముందే స్పిరిట్ నుంచి కూడా తీసేశారు సందీప్ రెడ్డి వంగ, అది కూడా Prabhas గారి సినిమానే. సో ఇప్పుడు కల్కి నుంచి తీసేయడంతో రకరకాల ఊహాగానాలు బయట సర్క్యులేట్ అవుతున్నాయి. సందీప్ రెడ్డి వంగానే Prabhas గారికి చెప్పి తీయించేశాడు అని చెప్పేసి కూడా ఒక నరేషన్ బయటకు వచ్చేసింది. అసలు ఎందుకు ఈ విధంగా దీపికా పదుకొనే పట్ల జరిగింది అంటే కల్కి 1లో ఉన్న తనని కల్కి 2 నుంచి తీసేశారంటే పెద్ద రీజనే ఉండొచ్చు అని అంటున్నారు. మరి దీని వెనకాల Prabhas గారు ఏమైనా ఉండే అవకాశం ఉందా? దీనికి గల కారణాలు ఏంటి? అలాగే ఇప్పుడు అట్లీ అల్లు అర్జున్ సినిమాల నుంచి కూడా తీసేయబోతున్నారంటూ వార్త అయితే ప్రచారంలో ఉంది. దీనికి సంబంధించి ఏం జరిగింది?
యా, దీపికా పదుకొనే లేటెస్ట్గా కాంట్రవర్షియల్ హీరోయిన్గా చెప్పుకోవచ్చు ఇండియా వైజ్. తెలుగులోనే కాదు హిందీలో కూడా ఆమె మీద కాంట్రవర్సీస్ వచ్చాయి. ప్రధానంగా మనకి ఈ మధ్య ఆమె మీద కాంట్రవర్సీ చెప్పాలంటే సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ సినిమా కోసం, Prabhas హీరోగా వస్తున్న స్పిరిట్ సినిమా కోసం ఈమెను కాంటాక్ట్ చేశారు. ఎందుకంటే ఈమె ఆల్రెడీ కల్కి 1లో 2898 AD కల్కి దీంట్లో చేసింది కాబట్టి Prabhas వర్కింగ్ రిలేషన్ ఉంది కాబట్టి దీంట్లో కూడా పెడదామని అనుకున్నాడు. రెండోది, స్పిరిట్ని వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయబోతున్నారు, ముఖ్యంగా హాలీవుడ్ని కూడా టార్గెట్ చేయబోతున్నారు కాబట్టి దీపికా పదుకొనే హాలీవుడ్లో కూడా ఆల్రెడీ పాపులర్ కాబట్టి ఆమెను పెడితే బాగుంటుంది అనేది సందీప్ రెడ్డి వంగ అనుకున్నట్టుగా తెలుస్తుంది. దాంతో ఆయన కలిసినప్పుడు ఆమె కొన్ని కండిషన్లు పెట్టింది. ఒకటి, 25% హైక్, తను తీసుకున్న ఆల్రెడీ 25 కోట్లు ఆమె రెమ్యునరేషన్ అని చెప్తున్నారు, దాని మీద ఇంకో 25% పెంచమని ఒకటి అడిగింది. రెండవది, 7 గంటల 8 గంటలు అని అడుగుతుంది కానీ గంట అటు ఇటు పోతుంది. ఆమె లంచ్ టైం ఇవన్నీ పక్కన పెడితే ఆమె రెస్ట్ పీరియడే గంట పోతుంది. సో లిటరల్గా 6 నుంచి 7 గంటలు మాత్రమే నేను మీకు టైం ఇస్తాను, 8 అవర్ కంటే నేను ఎక్కువ కాల్ షీట్ ఇవ్వను అనేది ఆమె తెగేసి చెప్పింది. సందీప్ రెడ్డి వంగ ఏంటంటే ఒక్కోసారి మన చేతిలో ఉండవు కదండి, కొన్ని పరిస్థితులు ఉంటాయి. ఒకసారి సర్దుకుపోవాలి, ఒకసారి మీకు 2 గంటలే షూట్ ఉండొచ్చు, ఇంకొకసారి 10 గంటలు ఉండొచ్చు. అది చెప్తే లేదు అట్లా కుదరదు, నేను 8 అంటే 8, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి అనేది ఆమె చెప్పింది. మూడవది ఏంటంటే 25 మంది క్రూ ఉంటారు ఆమె. 25 మంది క్రూ కూడా 5 స్టార్ హోటల్ ఫెసిలిటీలు ఇవ్వాలి. తర్వాత వాళ్ళ కోసం 3, 4 మొత్తం ఈ వ్యానిటీ వెహికల్స్ ఇవ్వాలి, క్యారవాన్స్ ఇవ్వాలి. సో ఇవన్నీ ఆమె డిమాండ్స్. సో ఈ డిమాండ్లు మిగతా డిమాండ్లకంతా ఓకే, కానీ ఈమె చెప్పిన 7 అవర్ 8 అవర్ డిమాండ్కి సందీప్ రంగకి ఉండక కష్టమైంది. ఎందుకంటే అతను నైట్లు షూట్లు రకరకాలుగా ఉంటాయి కాబట్టి ఇది కష్టమని చెప్పి తీసేశాడు. తీసేసినప్పుడు ఆమె ఏం చేసిందంటే ఈ స్టోరీని లీక్ చేసిందని.
దాంతో సందీప్ రెడ్డి వంగ కోపం వచ్చింది, ఇట్లా స్టోరీని లీక్ చేసిందని చెప్పి ఆమె మీద ఓపెన్గానే డైరెక్ట్గా పోస్ట్ పెట్టేశాడు. అది నేషనల్ వైడ్ వైరల్ అయింది. సందీప్ రెడ్డికి వంగాకున్న ముందు నుంచి కూడా రామ్ గోపాల్ వర్మ లాగా అతనికి కూడా కాంట్రవర్షియల్ నేచర్ ఉంది, ఓపెన్గా ఏదన్నా చెప్పేయడం అతనికి అలవాటు. సో దానివల్ల అతను ఆల్రెడీ కాంట్రవర్షియల్గా ఉన్నాడు. దీంతో ఎప్పుడైతే ఈ మీద అతను మాట్లాడాడో, ఆల్రెడీ ఈ మీద నెగిటివిటీ చాలా ఉంది హిందీ ఫీల్డ్లో కూడా, ఇదే ఈ కండిషన్ల వల్లనే నెగిటివిటీ ఉంది. దాంతో హిందీ మీడియా, నేషనల్ మీడియా కూడా దీని మీద ఇదైంది. ఇప్పుడు కొత్తగా ఇంకొక వార్త ఏంటంటే, నిన్న వైజయంతి మూవీస్ వాళ్ళు ఒక ప్రకటన చేశారు. అదేంటంటే మేము ఈ కంటిన్యూ చేయట్లేదు ఈ మనం దీపికా పదుకొనేని, మేము లాంగ్ జర్నీ చేశాము, కానీ డిస్పైట్ లాంగ్ జర్నీ చేసినప్పటికీ ఈ జర్నీలో మాకు అవసరమైన కమిట్మెంట్లు ఇవ్వలేదు ఆమె అన్నట్టుగా. ఎందుకంటే ఈ సినిమాని మేము చాలా ఇదిగా తీస్తున్నాం కాబట్టి మాకు కమిట్మెంట్లు చాలా అవసరం, అది ఇవ్వలేదని. అట్లాగే ఆ డైరెక్టర్ నాగాశ్విన్ కూడా ఒక ట్వీట్లో ఎవరికో బదులిస్తూ జరిగిందాన్ని మనం మార్చలేమన్నట్టుగా చెప్పాడు. సో అంటే ఆయన కూడా కన్ఫర్మ్ చేసినట్టుగా. సో ఇప్పుడు ఏంటంటే ఒక వర్షన్ ఏమవుతుందంటే, తెలుగు వాళ్ళందరూ కూడా ఆమెను ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. మా సందీప్ రెడ్డి వంగ దెబ్బ అర్థమైందా, ఇప్పటికన్నా నీకు బుద్ధి రావాలి అన్నట్టుగా పెట్టారు. సో అంటే అర్థమైందంటే సందీప్ రెడ్డి వంగ ప్రభాస్కి చెప్పి, ప్రభాస్ వైజయంతి వాళ్ళకి చెప్పి ఆమె ఉంటే నేను పని చేయనని చెప్పి ఆమెను తీసేయమని ప్రెజర్ చేశాడని. ఇప్పుడు ప్రభాస దీపికా పదుకోన్ అన్నప్పుడు ఎవరు ఇంపార్టెంట్? ప్రభాసే ఇంపార్టెంట్ కాబట్టి దీపికా పదుకోన్ తీసేశారు. సో దీని వెనక కూడా సందీప్ రెడ్డి వంగ ఉన్నాడు అనే వార్త, అంటే ప్రభాస్ వల్లనే ఈమెను తీసేశారు అనే వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. రెండవ అంశం ఏంటంటే, ఇందాక నువ్వు చెప్పినట్టుగా అక్కడ అల్లు అర్జున్ అండ్ అట్లీ సినిమాలో కూడా ఈమె ఉంది. అది కూడా ఏంటంటే అది హాలీవుడ్ రేంజ్లో 800 crores పెట్టి తీస్తున్నారు. సో దాంట్లో నుంచి కూడా ఈమె తీసేశారు అనేది వార్త వస్తుంది. మొన్ననే ఒక ట్వీట్ ఎవరో పాపులర్ క్రిటిక్ కూడా ఈ మీద విమర్శిస్తూ వీళ్ళకి 6వ 7వ పెట్టాలి కార్వాన్లు వీళ్ళ టీంకి అనేది కూడా ఆయన కూడా మాట్లాడాడు. అంటే ఈ మధ్య ఏమైందంటే హీరోయిన్లు ఇట్లా పాపులర్ అయినప్పుడు వాళ్ళ డిమాండ్లు అనేవి చేస్తారు. హీరోలు చేసినప్పుడు మనమేమో కామన్గా తీసుకుంటాం. ఇప్పుడు హీరోలకు కూడా చాలామందికి, నేను సుభాష్ చంద్రబోస్ అనే సినిమాకి నేను అసోసియేట్గా 2008లో పనిచేశాను. అప్పుడే రాఘవేంద్రరావు దగ్గర మన ఈయన ఎవరు ప్రకాష్ రాజ్కి ఎంతమంది తెలుసు అప్పుడు 7 మంది. అతనికి ఒక పర్సనల్ కుక్కు, పర్సనల్ బాడీగార్డు, అసిస్టెంట్లు అందరు కలిసి 7 మంది. ఆ 7 మందికి కూడా అన్ని సౌకర్యాలు ఇవ్వాలి, ఫుడ్ కూడా హీరోలతో కూడా పెట్టే ఫుడ్ వాళ్ళకి కూడా పెట్టాలి. మేము అప్పుడే ఆశ్చర్యంగా చెప్పుకునేవాళ్ళం, ఇదేంద్ర హీరో వెంకటేష్ హీరో, వెంకటేష్కి ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు, ఇతనికేమో 7 మంది వచ్చేవాళ్ళు బ్యాచ్.
స్క్రిప్ట్ కూడా 2 గంటల ముందు వచ్చి స్క్రిప్ట్ పేపర్ తీసుకెళ్ళిపోయి దాంట్లో కూడా డైలాగులు యాడ్ చేస్తూ ఉన్నాడు ప్రకాష్ రాజ్. అప్పుడు మేము ప్రకాష్ రాజ్ ఏంది ఇతను ఎందుకు భరిస్తున్నారా జనాలు అనుకునేవాళ్ళం మేమంతా. సో మేల్ యాక్టర్స్ అంతా కూడా ఇలాగే ఉంటారు చాలామంది, కానీ వాళ్ళని భరిస్తారు వీళ్ళు. ఫిమేల్ ఒకరు డిమాండ్ చేయడం మొదలు పెడితే ఇంక భరించలేరు. ఇప్పుడు మోహన్ బాబు ఉన్నాడు, మోహన్ బాబు షూటింగ్కి రాడు నైట్లో, ఆయన కండిషన్లోనే షూట్ చేయాలి. నాగార్జున ఉన్నాడు, నాగార్జున నేను నైట్లో షూటింగ్కి రాను అంటాడు, ఆయన భరించి వీళ్ళు చేస్తారు. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, రోజుకి 3 గంటలు వస్తే వస్తాడు, లేకపోతే లేదు. మేము ప్రత్యక్షంగా బాలు సినిమా అప్పుడు వెళ్ళాము, షూటింగ్కి వెళ్తే ఒక 500 మంది ఖాళీగా కూర్చున్నారు. ఏరా బాబు ఖాళీగా కూర్చున్నారని అడిగితే ఇది 3వ రోజు సార్ అన్నారు అక్కడ ఉన్న ప్రొడక్షన్ మేనేజర్. ఎందుకంటే సేమ్ ప్రొడ్యూసర్ కాబట్టి సుభాష్ చంద్రబోస్ మేము వెళ్తుంటాం అప్పుడు. ఇది 3వ రోజు అంటే, మరి 3వ రోజు అంటే పవన్ కళ్యాణ్ వస్తాడా రాడా అడిగే దమ్ము కూడా అశ్విని దత్తుకి లేదు. ఆయన వచ్చినప్పుడు షూట్ చేయాలి, లేదంటే అందరూ రెడీగా ఉండాలని చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ భరిస్తారు వీటన్నిటికీ. ఆయన 3 గంటలే వస్తాడు షూట్కి, ఆ 3 గంటలు ఏ 3 గంటలో తెలియదు, వస్తాడా రాడో తెలియదు. అయినా వీళ్ళందరూ ఆయన రాగానే కెమెరా పెట్టడానికి రెడీగా ఉండాలి, అలర్ట్గా. సో ఎందుకు భరిస్తారంటే అగైన్ ఇక్కడ మార్కెట్ ఉంది. ఫైనల్గా ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ మీద వీళ్ళకి ప్రేమ, ఈ మీద వ్యతిరేకత లేదు. ఇక్కడ జెండర్ అనేది కూడా ఇంపార్టెంట్ కాదు, జెండర్ కంటే కూడా మార్కెట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఆమెకు కూడా మార్కెట్ ఉండే ఆమె పేరుతోనే కల్కి ఆడింది అనుకో రేపు పొద్దున, ఆమెకు కూడా ఇవన్నీ భరిస్తారు. అప్పుడు ఆమె పేరుతో ఆడదు కదా, Prabhas ఇంపార్టెంట్ కల్కిలో కాబట్టి, లేదా అమితాబ్ బచ్చన్ నెక్స్ట్ ఆమె పేరుతో, ఆమె అనేది ఒక అడిషనల్ వాల్యూ తప్ప ఆమె పేరుతో ఆడితే భరిస్తారు.
అవును.
ఇప్పుడు చిరంజీవి సినిమాకి కూడా నయనతార ఇద్దరు బిడ్డలు, వాళ్ళని కేర్ టేకర్స్ మొత్తం 7 మందో 8 మందో వచ్చారు.
ఓకే.
వాళ్ళకి మళ్ళీ ఫ్లైట్లు, వాళ్ళకి ఇది ఇవన్నీ 5 స్టార్ హోటళ్ళు ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ భరించాలంటే కష్టమవుతుంది. ఒక్కోసారి ఆర్టిస్టులు, నేను nayeem diaries తీసినప్పుడు యజ్ఞ శెట్టి అని ఉండేది, ఆమె వేరే సినిమాకు మైసూర్లో ఉంది.
ఓకే.
ఆమెను మేము నెక్స్ట్ షెడ్యూల్కి రావాలి రమ్మంటే మీరు నాకు అన్నీ ఏర్పాటు చేస్తే వస్తానంటారు. అమ్మ మా సినిమా కోసం నువ్వు వెళ్ళలేదు కదా, నువ్వెందుకు వెళ్ళావు అక్కడికి, మేమెందుకు అవన్నీ చేయాలంటే లేకపోతే రానంటుంది. ఇక తప్పకుండా చేయాల్సి వచ్చింది.
ఓకే.
అంటే ప్రొడ్యూసర్ని ఆర్టిస్టులు ఏంటంటే ఒకసారి కమిట్ అయితే వాళ్ళతో కొన్ని రోజులు షూట్ చేస్తాం, షూట్ చేసినాక వాళ్ళకి తెలిసిపోతుంది వీళ్ళు ఇప్పుడు మనల్ని తీయలేరు, తీసి మళ్ళీ మొదటి పెట్టి పెట్టలేరు, కాబట్టి భరిస్తారని చెప్పి వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు. సో ఇలా జరుగుతుంటాయి. కాబట్టి ఇక్కడ జెండర్ కూడా ఉందా లేదా అంటే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక స్త్రీ డిమాండ్ చేస్తే భరించడం వీళ్ళ మేలుగో హర్ట్ అవుతుంది. అదే Prabhas ఏం చేస్తే అది వినడా వంగ వంగ వింటాడు, మోసుకొని వింటాడు. అతని ఈగో గీగో ఆయన దగ్గర ఉండవు, ఎప్పుడో ఈమె దగ్గరికే అతని ఈగో హర్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మార్కెట్, జెండరు అన్నీ కూడా పనిచేస్తాయి, కానీ మేజర్గా మార్కెటే పనిచేస్తుంది. ఇప్పుడు ఆమె మీద 200 కోట్ల సినిమా హిట్ అవుతుంది అనుకోండి, దీపికా పదుకొనే మీద అందరూ ప్రొడ్యూసర్లు, అందరూ డైరెక్టర్లు మేలుగోలన్నీ కూడా పడుకుంటాయి, ఏవి లేవు, ఎందుకంటే మార్కెట్ కాబట్టి.
అవును.
సో మేలుగా అనేది కూడా మార్కెట్కి లొంగే ఉంటుంది. సో లేనప్పుడు మేలుగోలు మిగతావన్నీ జెండరు అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి దీంట్లో మనం ఎవరి సైడ్ ఆమె కన్వీనియంట్ ఆమె చెప్పింది, ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు, అంతే కదా. ఆమె ఏమి మమ్మల్ని వచ్చి నాకు డిమాండ్ చేస్తున్నా ఇబ్బంది పడదు. నేను చెప్పినట్టుగా ముందే చెప్తుంది కదా, నాకు 8 అవర్సే, దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకుని అని అడుగుతుంది. లేనప్పుడు నువ్వు వద్దంటావు, తీసేయి. మేబీ అలాంటిది జరిగి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆమె ప్రెస్ మీట్ పెట్టబోతుంది ఈరోజు అనేది ఇప్పుడు ఇందాకే వార్త వచ్చింది. ఆమె ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం జరిగింది అనేది ఆమె వెర్షన్ ఓపెన్గా చెప్పబోతున్నా అని అంటున్నారు. సో ఇది ఇప్పుడు నేషనల్ లెవెల్లో కాంట్రవర్సీ అయ్యే అవకాశం ఉంది. ఆమెకి ఎట్లాగూ ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రాజెక్టులు ఉన్నాయి కాబట్టి ఆమెకు పోయేదేం పెద్దగా ఉండకపోవచ్చు. దీనివల్ల వీళ్ళు తీసేసినంత మాత్రాన ఆమెకి సినిమాలు లేని పరిస్థితి అయితే లేదు. కాకపోతే ఆమె మీద రకరకాల ఇవి వస్తున్నాయి. ఆ భర్త మీద కూడా మొదటి భర్త బిల్లు పే చేస్తా నన్ను చేయమన్నాడు కాబట్టి విడాకులు ఇచ్చాననే వార్త కూడా వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఒకసారి నచ్చనప్పుడు రకరకాల పుకార్లు కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇంకా చిన్న దాని దగ్గర నుంచి పెద్ద దగ్గర వరకు ఆమె నెగిటివ్గా వెళ్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
సో మరి అది ఆమె ఎలా డీల్ చేస్తుంది.